ఊయలుగే. బాబా నీ తీయని మురళీరవళి వినిన మనసు పులకరించే.
ఈరోజు అవ్యక్తంలో అవ్యక్తం మూడవ భాగం. ఈ అవ్యక్త మురళిని బాప్దాదా జనవరి 18, 1973లో వినిపించారు. ముఖ్యంగా మనందరం నేను బాబా సమానం ప్రేమ స్వరూప ఆత్మను అనే స్వమానంలో స్థితమై ఈ మురళిని విశేష గమనంతో విందాము. ఈ మురళిలో బాబా మనకి అనేకమైన గుహ్య రహస్యాలను స్పష్టం చేశారు. మన యొక్క ధారణలతో బాబా సమాన స్థితిని ఏ విధంగా పొందవచ్చు, ఆత్మ పరమాత్మలో లీనమైపోతుందని మనుషులు ఎందుకు చెప్తారు, అసలు లవ్ మరియు లవలీన స్థితి అని దేనిని అంటారు అనే విషయాల గురించి బాబా చెప్పారు. ఇంకా అన్నిటికంటే విశేషమైనది, అతి ముఖ్యమైనది ఏమంటే సర్వాత్మల భాగ్యాన్ని తెరిచే తాళం చెవి ఏమిటో బాబా మనందరికీ తెలియచేశారు ఈ మురళిలో. మరి ఆ భాగ్యాన్ని తెరిచే తాళం చెవిని మనం ఏ విధంగా సంభాళించాలనేది కూడా బాబా డైరెక్షన్ ఇచ్చారు. ఇంకా బాబా సమాన స్థితిని ఏ విధంగా పొందాలి, బాబాను మనం తోడుగా ఉంచుకుంటాం, కానీ బాబా తోడు ఎప్పుడు సదా మనకి ఉంటుంది అనేది బాబా తెలియచేశారు. ఇంకా ఇతరులని బాబా సమానంగా తయారు చేసేందుకు యుక్తులు మరియు బాబా విశేషంగా ఈ మురళీలో అనగా జనవరి 18, 1973 మురళీలో మనకి ఒక వరదానం ఇచ్చారు. ఆ వరదానం ఏంటి అన్నది ఈ శీర్షిక ఆఖరిలో తెలుస్తుంది, అంటే చివరిన తెలుస్తుంది. దానికి ఏంటంటే మనం జ్ఞానం కోర్సు వింటున్నప్పుడు బాబా దాదా లేఖరాజులోకి వచ్చిన తర్వాత కొన్ని తీర్థయాత్రలకి వెళ్ళినట్లు అక్కడ విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళినప్పుడు దాదా లేఖరాజు అంటే బ్రహ్మబాబాకి విష్ణుమూర్తి సాక్షాత్కారమై తతత్వం అని వరదానం ఇచ్చారు అని చెప్తారు కదా.
కాబట్టి అలా బాబా కూడా విశేషంగా ఈ మురళిలో బాబా మనకి వరదానం కూడా ఇచ్చారు. అవన్నీ కూడా శ్రద్ధగా మనం ఈ మురళిని వింటూ పురుషార్థం చేయడానికి శ్రేష్టమైన ప్రేరణను తీసుకుందాము. ఈ మురళి యొక్క టైటిలు సమానత మరియు సమీపత. బాబా అంటున్నారు, బాప్దాదా సమానంగా స్వమానధారిగా, స్వదర్శన చక్రధారిగా మరియు నిర్మాణంగా అయ్యారా? మనందరం కూడా మన పితాశ్రీ యొక్క జీవన చరిత్ర చదవడం ద్వారా, ఇంకా పెద్ద పెద్ద వారి యొక్క అనుభవాల ద్వారా తెలుసుకున్నాం. బ్రహ్మబాబా ఎప్పుడూ కూడా స్వమానధారిగా ఉంటూ, స్వదర్శన చక్రధారిగా ఉంటూ నిర్మాణంగా అయ్యారే తప్ప మరి ఏ విధంగానూ మనకి మార్గదర్శనము అవ్వలేదు. ఎప్పుడు కూడా బ్రహ్మబాబా తనను తాను ముందుంచుకోకుండా పిల్లల్నే సదా ముందు పిల్లలు, ఆ తర్వాతే బాబా అని అంటూ ఉండేవారని మనందరికీ తెలుసు. అదేవిధంగా మనం కూడా స్వమానధారిగా, స్వమానం అనగా స్వయానికి గౌరవం ఇవ్వడం, అంటే ఇతరులకి గౌరవం ఇవ్వడమే స్వయానికి గౌరవం ఇవ్వడం అని కూడా బాబా చాలాసార్లు మనకి తెలియచేశారు. అదేవిధంగా స్వదర్శన చక్రధారిగా, స్వదర్శన అనగా స్వయాన్ని చూసుకుంటూ స్వయంలోని విశేషతలను కార్యంలో సేవలో ఉపయోగించుకుంటూ లోపాలను అధిగమించేందుకు విశేషంగా పురుషార్థం చేస్తూ స్వదర్శన చక్రధారిగా అవ్వాలి. మరియు నిర్మాణత అంటే ఎంతంత ఎదుగుతారో అంతంత ఒదిగి ఉంటారని అంటారు కదా, అలా నిర్మాణత అనే విశేషతను కూడా మనలో ధారణ చేయమని బాబా తెలియచేశారు. ఇంకా బాబా చెప్తున్నారు, సమయాన్ని తెలుసుకునేందుకు, సమయం యొక్క పరిశీలన తెలుసుకునేందుకు మీ యొక్క ధారణలలో బాబా సమాన స్థితిని పొందండి అంటున్నారు బాబా. మరి ఇంకా ఎంతకాలము ఈ సమయం ఉంటుంది, ఎప్పుడు సమయం యొక్క సమీపత వస్తుంది, పరివర్తన సమయం ఎప్పుడు వస్తుంది అని అనుకుంటూ ఉంటారు కదా. దానికి బాబా ఈ మురళిలో ఒక సమాధానంగా ఏం చెప్పారంటే, మీ ధారణలు ఎంతెంత బాబా సమానంగా ఉంటాయో అంతంతగా సమయం కూడా సమీపానికి వస్తుంది. మీ యొక్క ధారణలే సమయాన్ని సమీపంగా తీసుకొస్తుంది అని బాబా చెప్తున్నారు.
బాబా అంటున్నారు, విశేషంగా ఈ విశేష మాసంలో అనగా అవ్యక్త మాసంలో రెండు ముఖ్యమైన ధారణలను మీ ముందు ముఖ్య రూపంగా లక్ష్యం పెట్టుకోండి అంటున్నారు బాబా. ఈ విశేష మాసంలో రెండు ముఖ్యమైన వాటిని లక్ష్యం రూపంలో ఉంచుకోండి. అవేమిటి అంటే బాబా చెప్పారు, ఒకటి ప్రేమ, రెండు లవ్లీనం. లవ్ మరియు లవ్లీనం అని బాబా అంటున్నారు. మరి బాబా చెప్తున్నారు, ఎవరు ఎంత ప్రియంగా ఉంటారో వారు అంతగా లవ్లీనంగా ఉండగలరు. ఎవరికి ప్రియంగా ఉండాలి మనం? ప్రభు ప్రియులే లోకప్రియులు అనేది విన్నాం కదా. బాబాకి మనం ఎంత ప్రియంగా అయిపోతూ ఉంటామో అంతగానే స్వతహాగానే మనం లవలీన స్థితిలోకి వెళ్ళిపోతాం. అయితే లవలీన స్థితి ద్వారా జరిగే అద్భుతాల గురించి బాబా ఈ మురళిలోనే తెలియజేశారు. బాబా చెప్తున్నారు, ఈ ప్రేమని మరియు లవలీన స్థితిని ఎక్కడ ఏ విధంగా ధారణ చేయాలనేది చాలా స్పష్టంగా తెలియజేశారు. చూడండి, బాబా అంటున్నారు, కర్మ, మాట, సంబంధం, సంప్రదింపులు అనగా కార్యవ్యవహారాలలో ప్రేమ ఉండాలి అంటున్నారు బాబా. స్మృతి మరియు స్థితిలో లవలీనం ఉండాలి. సరే, మనకి యథార్థమైన డైరెక్షన్ బాబా ఇస్తున్నారు, చక్కగా స్పష్టంగా చేసి చెప్తున్నారు. లవ్ ఔర్ లవ్లీన్, లవ్ మరియు లవ్లీన్ ఏ విధంగా మనం ధారణ చెయ్యాలి అనేది బాబా తెలియజేస్తున్నారు. కర్మలో ప్రేమ ఉండాలి, మాటలలో ప్రేమ ఉండాలి, అలాగే సంబంధ సంప్రదింపులు కార్యవ్యవహారాల్లో ప్రేమతత్వం కలిగి ఉండాలి. స్థితి మరియు స్మృతిలో లవ్ లీనం పూర్తిగా మునిగిపోవాలి. మనం కర్మ చేసేటప్పుడు బాబా స్మృతిలో బాబా ప్రేమలో లీనమైపోతున్నామని కర్మకి దూరంగా ఉండటం, అలాగే మాటలు పూర్తిగా మాట్లాడవలసినది కూడా కార్యవ్యవహారం జరగాలంటే కొన్ని మాట్లాడవలసి ఉంటుంది కదా, ఆ మాటలు కూడా మాట్లాడకుండా నేను ప్రేమ తత్వంలో లీనమైపోయాను, బాబా ప్రేమలో లీనమైపోయాను అనేది కాదు. ఎందుకంటే మనందరికీ ఆదర్శమూర్తి అయిన బ్రహ్మబాబా మరి దాదీలకి, దాదాజీలకి, దాదీజీలకి ఎంతగా డైరెక్షన్స్ ఇచ్చి మాటలలో ప్రేమ నింపి, కర్మల ద్వారా ప్రేమను నింపి మనందరికీ కూడా ముందుకు నడిచేందుకు వాళ్ళని నిమిత్తంగా చేశారు కదా.
కాబట్టి కర్మలో ప్రేమ ఉండాలి, మాటలో ప్రేమ ఉండాలి, సంబంధాలలో ప్రేమ ఉండాలి. మరి స్థితి స్మృతిలో మాత్రం పూర్తిగా అన్లిమిటెడ్ లవ్ లీనమై ఉండాలి అని బాబా చెప్తున్నారు. అయితే దీనినే లవ్లీనం, బాబా ప్రేమలో మునిగిపోయి ఉండడాన్నే వాళ్ళు మనుషులు సాధారణంగా లీనమైపోయారు, లీనస్థితి, ఆత్మ పరమాత్మలోకి వెళ్ళిపోయింది అని అనుకున్నారు. బాబా చెప్తున్నారు ఈ ప్రేమ మరియు లవలీన స్థితి గురించి బాబా ఇంకా విశేషంగా విశదీకరిస్తున్నారు. ఏంటంటే మిమ్మల్ని అందరినీ కూడా విశేషంగా చేసినది, అన్నింటినీ మరిపింపచేసినది, దేహి అభిమాని అనగా ఆత్మాభిమానిగా తయారు చేసినది ఏమిటో మీ అందరికీ తెలుసు కదా. అదే బాబా యొక్క ప్రేమ, అదే బాబా యొక్క లవ్లీన స్థితి. అంతే కదా. మనందరినీ కూడా ఈ ప్రపంచ మాయా ఆకర్షణల నుండి, వ్యర్థం నుండి, అశుద్ధత నుండి దూరం చేసింది ఏంటి? బాబా యొక్క విశేష ప్రేమే కదా. బాబా మనందరిపై ఉంచిన ప్రేమ ఏ మనుషులైనా ఉంచగలరా? ఉంచలేరు కదా. కాబట్టి బాబా అంటున్నారు, సాకార తండ్రి అనగా బ్రహ్మబాబాలో ఈ విశేషతల యొక్క 1% కూడా లోపం ఉండలేదు అంటున్నారు బాబా. బ్రహ్మబాబా ఎల్లప్పుడూ కూడా ప్రేమ మరియు లవలీన స్థితిలో సదా ఉండేవారు. మరి అదేవిధంగా ఈ అవ్యక్త మాసం అంటేనే పూర్తిగా మనందరం బాబాని ఆదర్శంగా తీసుకుని బ్రహ్మబాబాని ఫాలో అవ్వాలి. కానీ ఈ అవ్యక్త మాసంలో బ్రహ్మబాబా ఇప్పుడు అవ్యక్త స్థితిలో ఉన్నారు కాబట్టి మనం బాబా సమానంగా అవ్యక్త స్వరూపంలో స్థితులు అవ్వడానికి బాబాను ఫాలో చేయాలి. ఇంకా బాబా చెప్తున్నారు, ఇప్పుడు ఇంకొక పాయింట్లోకి వస్తున్నారు బాబా. మరి సర్వాత్మల యొక్క భాగ్యాన్ని తెరిచే తాళం చెవి ఏమిటి? ఏం చెప్తున్నారు బాబా? సర్వాత్మలను అందరినీ, అందరి యొక్క భాగ్యాన్ని తెరిచే తాళం చెవి, దురదృష్టవంతులను కూడా అదృష్టవంతులుగా తయారు చేసే తాళం చెవి ఏంటో తెలుసా? మనం ఎన్నో చెప్తుంటాము సమాధానాలు, కానీ బాబా చెప్పేది విశేషంగా ఉంటుందన్నమాట. బాబా చెప్తున్నారు, సర్వుల యొక్క భాగ్యాన్ని తెరిచే తాళం చెవి ప్రేమ అంటున్నారు బాబా. అందుకే కదా బాబాను ప్రేమ సాగరుడు అని అంటారు. కాబట్టి బాబా అంటున్నారు, ఏ ప్రేమ?
లౌకిక వ్యక్తిత్వంతో కూడిన ప్రేమ కాదు, వ్యక్తిగత ప్రేమ కాదు. ఇది అలౌకిక ప్రేమ, పరమాత్మ ప్రేమ. ఈ ప్రేమ గురించి బాబా చాలా మురళీల్లో, అవ్యక్తవాణిల్లో విశేషంగా చెప్పారు. కాబట్టి బాబా చెప్తున్నారు, మాయ యొక్క దృష్టి అంతా కూడా ఈ తాళం చెవిపైనే ఉంటుంది. ఏ తాళం చెవి? ప్రేమ అనే తాళం చెవిపైనే మాయ యొక్క దృష్టి అంతా ఉంటుందంట. అంటే ఈ తాళం చెవి మన దగ్గర ఉన్నంతసేపు కూడా మాయకి టెన్షనే. ఎప్పుడైతే ఈ తాళం చెవి మనం పోగొట్టుకుంటామో అప్పుడు మనకి టెన్షన్. కాబట్టి మనకి టెన్షను అనుభవం అవుతుంది అంటే మనం తాళం చెవి పోగొట్టుకున్నట్టు మాట. కాబట్టి ఎవరం కూడా ఈ తాళం చెవిని పోగొట్టుకోవద్దు, సదా సురక్షితంగా భద్రంగా దాచుకోవాలి. బాబా చెప్తున్నారు, మాయ ఎప్పుడూ కూడా ఈ తాళం చెవిని తీసుకునేందుకే ప్రయత్నిస్తుంది. కాబట్టి సదా జాగ్రత్తగా సంభాలన చేసుకుంటూ ఉండండి. సదా జాగ్రత్తగా సంభాలన చేసుకోవాలంటే ఈ తాళం చెవిని మర్చిపోకూడదు, ఈ తాళం చెవి ఇచ్చిన వారిని కూడా మర్చిపోకూడదు. ఇచ్చిన వారు గుర్తుంటే ఇచ్చినది సదా సురక్షితంగా ఉంటుంది. కాబట్టి బాబా అంటున్నారు, మరి బాబా సమాన స్థితిని పొందటం ఎలా, దానికి యుక్తి ఏంటి? బాబా చాలా సహజంగా చెప్తున్నారు, నాది అనేది తొలగించుకోవటమే బాబా సమాన స్థితిని పొందేందుకు విధానం. కాబట్టి బాబా సమాన స్థితిని పొందాలి అంటే నాది ఏమీ లేదు, మేరాపన్. బాబా ఒకటే అక్షరం తేడా అని చెప్తారు కదా, నాదిని నీదిలోకి పరివర్తన చేసుకోండి. మనందరం ఎంతకాలం నుండో మురళీలు వింటాం, బట్టి క్లాసులు వింటాం, అన్నీ వింటాం, నోటితో చెప్తాం నాది అనేది లేదు బాబా, అంతా నీదే. ఇది చెప్పడంలో అయితే ఇంకా అపరిమిత మాట, ఏది హద్దు ఉండదు, ఇంకా అన్నీ చెప్పేస్తాం, బాబా అది నీది, ఆ తనువు నీది, ఈ జీవితమే నీది బాబా, అన్నీ చెప్పేస్తుంటాం. కానీ బాబా ఇప్పుడు డైరెక్ట్గా వచ్చేది ఇవ్వు అని అనరు. కానీ పరిస్థితి ఏదైనా వచ్చిందనుకోండి, ఎక్కువగా వెళ్ళిపోనవసరం లేదు. మనం కూర్చున్న కుర్చీ మీరు లేవండి ఒకసారి, ఈ కుర్చీ వేరే వాళ్ళు వచ్చారు ఇవ్వండి అని అన్నారనుకోండి, బాబా చెప్పారు కదా, అన్నీ నావి అనుకోకూడదు అని అన్నారు కదా, ఇచ్చేద్దామనేసి. అప్పుడు ఆ పాయింట్ గుర్తురాదు. అప్పుడు ఏమనిపిస్తుంది అంటే, అదేంటి నేను కూర్చున్న కుర్చీలోంచి నన్ను పైకి లేవమంటున్నారు అన్న ఫీలింగ్ సూక్ష్మంగా వస్తుంది అన్నమాట. అప్పుడు ఆ పాయింట్ మాయ గుర్తురానివ్వదు. అంతా అయిపోయిన తర్వాత అప్పుడు అవును కదా, ఇలా చేసి ఉండకూడదు కదా అన్న బాబా చెప్పిన పాయింట్లు గుర్తొస్తాయి. బాబా నిన్న అవ్యక్తంలో అవ్యక్తం కూడా చెప్పారు కదా, ఏం చెప్పారు? ప్రయత్నం చేయడం కాదు, ఆ విధంగా అయిపోవాలి. ఏ స్థితి అయినా సరే కొంతవరకు మాత్రమే ప్రయత్నం అనేది ఉంటుంది. ఇంకా అంతిమం వరకు కూడా నేను ప్రయత్నం చేస్తూనే ఉంటాను ఈ స్థితి కోసం అంటే అది కరెక్ట్ కాదు. మనం ఆ స్థితిలో స్థితి అయిపోవాలి, అదే సహజ పురుషార్థం. ఇంకా ఆత్మ ఆత్మ అనుకోవడం కాదు, ఆత్మస్వరూపంలో స్థితులైపోవాలి. కాబట్టి బాబా అంటున్నారు, నాది అనే దానిని తొలగించుకోవటమే బాబా సమాన స్థితిని పొందడం. అయితే బాబా తోడు ఎప్పుడు మనకి ఉంటుంది, సదా ఎప్పుడు ఉంటుంది అనుకుంటాం కదా, బాబా తోడు ఉంటే ఎంత బాగుంటుంది అని. స్వమానాలు కూడా రాస్తాం, బాబాయే నా తోడు, బాబాయే నా తోడు అని. అయితే అది ప్రాక్టికల్గా ఎప్పుడు మనకి బాబా తోడు ఉంటుంది అంటే, ఎక్కడైతే నాది అనేది ఉండదో, స్థూలంగా సూక్ష్మంగా లోపల మనసులో పూర్తిగా నాది అనేది పూర్తిగా ఉండదో అప్పుడు బాబా తోడు అనేది సదా ఉంటుంది. కనుక ఈ సంవత్సరంలో ఈ విశేషతల యొక్క శాతం ఏదైతే లోపముందో దానిని తొలగించుకుని ఈ అవ్యక్త సంవత్సరాన్ని జరుపుకోండి. ఎప్పుడైతే మీరు స్వయంలోని లోపాల యొక్క శాతాన్ని తొలగించుకుంటారో అప్పుడే వినాశనం యొక్క సంవత్సరం కూడా మీ ముందుకు వస్తుంది. కాబట్టి ఈ మురళి అనగా జనవరి 18, 1973లో బాబా ఒక ఇషారా ఇచ్చారన్నమాట. వినాశనం యొక్క సంవత్సరం ఎప్పుడు తెలుసు కదా అందరికీ, వినాశనం ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుంది అని. ఎప్పుడు వినాశనం యొక్క సంవత్సరం? మనందరం ఎప్పుడైతే లోపాల యొక్క శాతం 1% కూడా ఉండకుండా బ్రహ్మ బాబా వలె ఉంటామో, అలా అవుతామో అప్పుడు వినాశనం యొక్క సంవత్సరం ముందుకు వస్తుంది. బాబా చెప్తున్నారు, మిమ్మల్ని మీరే పరిశీలించుకుని పరిపక్వం చేసుకుంటే అనేక రకాల లోపాలు స్వతహాగానే సమాప్తమైపోతాయి. అందులో వేరే వాళ్ళు సూచనలు ఇస్తారు, సలహాలు ఇస్తారు, కానీ స్వయం ఎవరికి వారు తెలుసుకున్నంతగా ఎదుటి వాళ్ళు తెలుసుకోలేరు. ఎవరి లోపం వాళ్ళకి స్పష్టంగా తెలుస్తుంది, తెలియకపోవడం అనేది ఉండదు. కాబట్టి ఎప్పుడైతే స్వయం పరిశీలించుకుని పరిపక్వం చేసుకుంటామో అప్పుడు అనేక రకాల లోపాలు సహజంగానే తొలగిపోతాయి, సమాప్తం అయిపోతాయి. అసలు స్వయం తెలుసుకోవడమే, అవేకన్ అవ్వడమే సగం లోపం తొలగించుకోవడం కదా. తప్పైనా సరే తప్పు తెలుసుకోవడమే ఒక గొప్ప అదృష్టం. కాబట్టి బాబా చెప్తున్నారు, మీరు బాబాతో ప్రేమలో లీనంగా ఉంటే ఇతరులని కూడా బాబా సమానంగా తయారు చేయగలరు అని బాబా చెప్తున్నారు. ఎప్పుడు మనం బాబా సమానంగా ఇతరులని తయారు చేయగలం? మనందరము గృహస్థ వ్యవహారంలో కావచ్చు, లేకపోతే ఈశ్వరీయ సేవ, అలౌకిక సేవలో ఉపస్థితులై ఉన్న వాళ్ళు కావచ్చు, మనందరం కూడా సేవ చేయాలి, అందరినీ బాబా పిల్లలుగా చేయాలి, బాబా వారసత్వానికి అధికారులుగా చేయాలని లగ్నం పెట్టుకుని ఉంటాం కదా, లక్ష్యం పెట్టుకుని ఉంటాం కదా. దానికి బాబా విశేషంగా ఈరోజు చెప్తున్నారు ఏంటంటే, మనం బాబాతో ప్రేమలో లీనంగా ఉన్నప్పుడు స్వతహాగానే ఇతరులను బాబా సమానంగా తయారు చేయగలం. కాబట్టి బాబా అంటున్నారు, కనుక ఈ సంవత్సరం బాబా సమానంగా తయారవ్వాలి అనే లక్ష్యం పెట్టుకుని నడవండి. అప్పుడు బాప్దాదా కూడా అటువంటి పిల్లలకు తతత్వం అనే వరదానం ఇవ్వడానికి నిమిత్తమై ఉంటారు. బాబా ముందే వరదానం ఇచ్చేస్తున్నారు. ఎవరికి ఇస్తారా వరదానం? ఎటువంటి పిల్లలకి బాబా సమానంగా అవ్వాల్సిందే అనే లక్ష్యం ఎవరైతే పెట్టుకుని నడుస్తూ ఉంటారో, ముందుకు వెళ్తూ ఉంటారో అటువంటి పిల్లలకి తతత్వం అనే వరదానం బాబా ఇస్తారంట. మరి మనందరం కూడా బాబా సమానంగా తయారవ్వాలనే లక్ష్యం పెట్టుకుని ఆ వరదానాన్ని మనం పొందాలి. నిన్న కదా బాబా చెప్పారు, పురుషార్థం ద్వారా ప్రాప్తి, వరదానం ద్వారా ప్రాప్తి.
రెండిట్లో తేడా ఉంది కదా. వరదానం ద్వారా వచ్చే ప్రాప్తి అనేది పదమాపదం భాగ్యశాలుగా తయారు చేసేస్తుంది, శ్రమని సమాప్తం చేసేస్తుంది. కాబట్టి బాబా తతత్వం అనే వరదానాన్ని, బాబా సమానంగా అయ్యే వరదానాన్ని ఇస్తారంట. ముందు మనం ఆ లక్ష్యం పెట్టుకోవాలి. శుభ సంకల్పం, దృఢ సంకల్పం పెట్టుకుని ఆ లక్ష్యాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. బాబా అంటున్నారు, ఈ సంవత్సరం యొక్క విశేషత ఏమిటి అంటే బాబా సమానంగా తయారయ్యి సమయాన్ని సమీపంగా తీసుకురావటం. సరే, స్పష్టం చేస్తున్నారు బాబా. ఈ 1973 జనవరి 18న బాబా మురళీలో అంతా కూడా సంవత్సరాన్ని విశేషంగా పరివర్తన చేసే సంవత్సరం, బాబా సమానంగా అయ్యే సంవత్సరం, వినాశనం యొక్క సంవత్సరాన్ని ముందుకు తీసుకువచ్చే సంవత్సరం అని పదే పదే ఈ మురళి అంతా కూడా తెలియచేశారు. కేవలం ఈ అవ్యక్తంలో అవ్యక్తం అనేది 18 జనవరి అంటే అన్ని సంవత్సరాల్లో అవ్యక్త బాప్దాదా సీజన్స్లో జనవరి 18 స్మృతి దినాన్న జరిగిన మురళీల యొక్క సారం. కాబట్టి ఇంకా మరింత ప్రేరణ పొందేందుకు ఆ సంవత్సరంలో యొక్క పూర్తి అవ్యక్త మురళీలని మీరు చదువుకోవచ్చు. కాబట్టి బాబా అంటున్నారు, ఈ సంవత్సరం యొక్క విశేషత ఏంటి? బాబా సమానంగా తయారై సమయాన్ని సమీపంగా తీసుకొచ్చే సంవత్సరం. ఎలా అయితే 73 పూర్తయ్యి 74లోకి వచ్చే సంవత్సరాన్ని వినాశనం యొక్క సంవత్సరంగా ముందుకు తీసుకురావాలని బాబా చెప్పారు, అలా మనం కూడా ఒక భావన, శుభభావన చేసుకుని ఈ 23 పూర్తయి 2024 వచ్చింది కాబట్టి ఈ సంవత్సరాన్ని మనం పరివర్తన చేసే సంవత్సరం లేదా బాబా సమానంగా తయారయ్యే సంవత్సరం, ఈ విధంగా మనం ఈ సంవత్సరాన్ని జరుపుకోవచ్చు. మంచిది. ఓం శాంతి. ఈ విధంగా సదా లవ్లీ మరియు లవ్లీనంగా ఉండేవారికి బాబా సమానంగా నిర్మాణంగా మరియు నిర్మాణం చేసే కర్తవ్యంలో సదా తత్పరులై ఉండేవారికి సమయం యొక్క విశేషతను స్వయంలోకి తీసుకొచ్చేవారికి శ్రేష్ఠ స్వమానంలో సదా స్థితులై ఉండేవారికి శ్రేష్ఠ మరియు సమాన ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే.
మనం కూడా బాబాకి యాద్ ప్యార్ చెప్తాం. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. బాబా నమస్తే. కాబట్టి ముఖ్యంగా ఈ మురళిలోని విశేష పాయింట్స్ ప్రేమ మరియు లవలీన స్థితి, రెండవది సర్వాత్మల యొక్క భాగ్యాన్ని తెరిచే తాళం చెవి ప్రేమ, ఈశ్వరీయ ప్రేమ. మూడవది ఎక్కడ నాది అనేది ఉంటుందో అక్కడ బాబా తోడు ఉండదు. కాబట్టి సదా బాబా ఇదంతా నీదే అనే నిర్మాణ స్థితిలో మనందరం ఉండాలి. ఇక నాలుగవది ఏంటి అంటే ఈ సంవత్సరాన్ని వినాశన సంవత్సరాన్ని తీసుకొచ్చే సంవత్సరంగా, పరివర్తన సంవత్సరంగా, బాబా సమానంగా తయారయ్యే సంవత్సరంగా జరుపుకోండి అని బాబా చెప్పారు. అచ్చా, ఓం శాంతి.